నమస్తే మిత్రులారా, నేను మీ మల్లెపల్లి నరసింహ. మనం మాట్లాడుతున్న అంశం SLBC టన్నల్. SLBC టన్నల్ ఏంది అసలు? ఈ SLBC టన్నల్ ఎక్కడ నిర్మాణం జరుగుతుంది అంటే శ్రీశైలం డ్యామ్ దగ్గర ఎడమ కాలువ పైన ఈ సొరంగం అనేది ఒక 43 అంటే 43.9 అంటే దగ్గర దగ్గర 44 కిలోమీటర్ల సొరంగం, మొత్తం సొరంగం. ఈ పైన కూడా ఎక్కడ గ్యాపులు పెట్టకుండా మొత్తం సొరంగం 44 కిలోమీటర్ అంటే ప్రపంచంలో అతిపెద్ద సొరంగం ఇది. ఇది ఎట్లా నడుస్తుంది పనులు అంటే, దానికంటే ముందుట ఇది 40 ఏళ్ల కిందట దీనిపైన SLBC పైన టన్నల్ పైన చర్చ మొదలైంది 40 ఏళ్ల కిందట. 20 ఏళ్ల కిందట డాక్టర్ వైఎస్ఆర్ సీఎంగా ఉన్నప్పుడు 2005లో శంకుస్థాపన చేసిర్రు. ఇది 2813 కోట్లతోని మొదలైతే ఈ గవర్నమెంట్ వచ్చిన తర్వాత అంచనా పెంచి ఇదే ఉత్తమ్ కుమార్ రెడ్డి, ఇదే కోమటిరెడ్డి వెంకటరెడ్డి గారు ఈ ప్రాజెక్టు వల్ల మా నల్గొండ జిల్లాకు సస్యశ్యామలమవుతుంది, 4 లక్షల చిల్లరకు మాకు నీరు వస్తుందని చెప్పేసి దీన్ని అంచనా పెంచి 4637 కోట్లు తీసుకెళ్ళారు వీళ్ళు. గతంలో కాళేశ్వరం పైన పెంచితే ఎంత మొత్తుకున్నారు, అంచనా పెరిగింది. ఇప్పుడు వీళ్ళు మాత్రం అంచనా పెంచారు. ఇది పక్కకెడదాం. ఇక్కడ జరిగింది ఏంటంటే SLBCలో మొన్న శనివారం ఉదయం 8:30కు అక్కడ ఒక జరగరాని సంఘటన జరిగి కూలిపోయింది. లోపట తవ్వకాలు జరిగేటప్పుడు కూలిపోయింది. అక్కడ మొత్తం 50 మంది అందులో పనిచేస్తుండగా 42 మంది పారిపోయి వెనకకు వచ్చేసారు. మిగతా 8 మంది ఇక్కడ సైడ్ దిక్కిపోయారు, వాళ్ళు రాలేరు. ఇది ఎట్లా జరుగుతుంది పని అంటే, ఈ సొరంగం చూడండి, ఈ సొరంగం అతిపెద్ద సొరంగం, ఇది ప్రపంచంలోనే అతిపెద్ద సొరంగం, 44 కిలోమీటర్ల దగ్గర దగ్గర. అంటే ఇటు సైడ్ నుంచి సొరంగం ఎక్కడ మొదలై శ్రీశైలం దోమలపెంట దగ్గర మొదలై ఇది ఎక్కడ అచ్చంపేట మన్నెవారిపాలెం దగ్గర ఎండ్ అవుతుంది ఈ 44 కిలోమీటర్ల సొరంగం. ఇంకో సొరంగం కూడా ఉంది, ఇది ఎక్కడ, ఇది డిండిలో. ఈ సొరంగం డిండిలో తెచ్చిపోస్తే ఇక్కడ నుంచి మళ్ళీ ఇంకో 7 కిలోమీటర్లు నల్గొండ దగ్గర, ఇది నల్గొండ దగ్గర కంప్లీట్ అయిపోయింది. ఇది కంప్లీట్ అయిపోయింది. దీని మీద మన చర్చ కాదు. ఇప్పుడు దీని మీద ఒక మిషన్ ఇటు సైడ్ నుంచి తవ్వుతుంది, ఒక మిషన్ ఇటు సైడ్ నుంచి తవ్వుతుంది. ఇటు సైడ్ నుంచి వచ్చినటువంటి మిషన్ 20 కిలోమీటర్లు కంప్లీట్ అయింది. ఇటు సైడ్ నుంచి ఒక 13.9 అంటే 13 కిలోమీటర్లు అయితే ఒక 3 సంవత్సరాల కిందట ఈ వర్క్ ఆగిపోయి, ఇలా చాలాసార్లు ఆగిపోయింది. ఇది పనులు ఆగిపోతున్నాయి. ఎందుకంటే ఇది సొరంగం.
ఇటు సైడ్ నుంచి తవ్వుతున్నప్పుడు ప్రాబ్లం వస్తలేదు, మిషన్ తీసుకొని వస్తుంది. ఇటు సైడ్ నుంచి పనులు మొదలెట్టినప్పుడు ఇక్కడ డ్యామ్ కదా, శ్రీశైలం ఇదంతా వాటర్ కదా, ఈ డ్యామ్ నుంచి మొదలు పెట్టినప్పుడు ఇక్కడ ఊట వచ్చి ఏదైతే మిషన్ ఉందో ఈ మిషన్ పనితీరు కూడా ఎట్లా ఉంటుందంటే, ఈ మిషన్ ఒక్కసారి ఇన్సైడ్ లోపలికి పంపించిన తర్వాత మళ్ళీ బయటికి వచ్చే అవకాశం ఉండదంట ఈ మిషన్కు. ఈ మిషన్ వర్క్ కంప్లీట్ అయ్యి ఒక దగ్గర కలిసిపోయిన తర్వాత ఈ మిషన్లు అక్కడనే సైడ్లకు నూకి, ఈ మిషన్లను రెండు సైడ్లకు నూకి అక్కడనే డెడ్ చేస్తారట. అంటే ఈ మిషన్లు ఒక్కసారి లోపలికి పంపించిన తర్వాత మళ్ళీకి బయటికి వచ్చే అవకాశం లేదు ఈ మిషన్లకు. ఇట్లాంటి అసలు ఎందుకు ప్రాజెక్ట్ మొదలెట్టిర్రు ఏంది అసలు పక్కకెడదాం. అయితే ఈ మిషన్ మొన్న శనివారం 8:30కు, ఉదయం 8:30కు, అంటే దగ్గర దగ్గర 58 గంటలు గడుస్తుంది ఇప్పటికి, 56 58 గంటలు గడుస్తున్నది. ఇక్కడ ఈ మిషన్ వర్క్ నడుస్తుందండి. ఇది మిషన్, ఇది సొరంగం, ఇది మిషన్ ఇక్కడ వర్క్ నడుస్తుంది. 13, 14 కిలోమీటర్ దగ్గర వర్క్ నడుస్తుంది. 50 మంది పనిచేస్తున్నారు ఇందులో. అయితే ఇక్కడ 8 మంది మిషన్ ఇక్కడ ఇటు సైడ్ ఉన్నారు, 42 మంది ఇటు సైడ్ ఉన్నారు. మొన్న సడన్లీగా శనివారం నాడు ఇక్కడ వర్క్ నడుస్తున్నప్పుడు వాటర్ ఏదైతే ఊట ఉందో, ఇక్కడంతా శ్రీశైలం డ్యామ్ దగ్గర కదా, ఇదంతా ఊట, వాటర్ వస్తూ ఉంటది, దాన్ని ఎత్తాలి, పని చేయాలి. కానీ సడన్లీగా అది ఏమైందంటే ఇది ఈ కొన ఇది ఏదైతే ఉందో పైకప్పు కూలి పడిపోయింది. కూలి ఏంది అసలు శనివారం నాడు వర్క్ స్టార్ట్ చేసిర్రు అంటే 4 రోజుల వరకు వర్క్ స్టార్ట్ చేసి 100-200 మీటర్లు లోపలికి వెళ్ళిపోయారంట. వెళ్ళిపోయిన తర్వాత అక్కడ మొత్తం సడన్లీ కూలి పడిపోయింది. ఇక్కడ 42 కొంతమంది ఇక్కడ ఉన్నారు. వీళ్ళు ఏం చేసిర్రు, సౌండ్ వినిపోయి పారిపోయి వచ్చేసిర్రు వెనకకు. ఈ ఇక్కడ సైడు మొత్తం ఈ మధ్యన కూలిపోతే ఇక్కడ సైడ్ మనుషులు ఉన్నారు 8 మంది. 8 మంది ఇప్పుడు ఏదో మనం మిస్సింగ్ లో వాళ్ళు ఉన్నారా లేదా ఏందో ఆ పరమాత్ముడికి ఎరక, ఈ కాంగ్రెస్ ముఖ్యమంత్రికి తెలవాలి, ఆ మంత్రి ప్రాజెక్టు మంత్రులకు తెలవాలి. ఇక్కడ ఈ 8 మంది వాళ్ళు ఇక్కడ మొత్తం కూలిపోయిన తర్వాత ఇక్కడ వీళ్ళకి మొత్తం ప్యాకప్ అయిపోయింది. ఇక్కడ వాళ్ళకి ప్యాకప్ అయిపోయింది. వాళ్ళు అసలు ఇక్కడ వాళ్ళు ఇక్కడ అసలు ఏం చేస్తున్నారు, వాళ్ళు ఉన్నారా లేదా ఏంది తెలియని పరిస్థితి. అయితే ఇది 56 58 గంటలు గడిచింది ఇప్పటికి. శనివారం ఉదయం 8:30కు జరిగిన సంఘటన దీన్ని 11 గంటలకు బయటికి తీసుకొచ్చారు. తేవద్దు అనుకున్నారో ఏమో నాకు అర్థం కాదు. ఇక్కడ నేను ఏమంటున్నా ప్రాజెక్ట్ నడుస్తుంది, ఇది నల్గొండ జిల్లాకు 4 లక్షల చిల్లర ఎకరాలకు ఓకే, ఇదంతా చెప్పుకోవడానికి బాగానే ఉంది. కానీ నేను ఏమంటున్నానంటే ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారితో ఇది శనివారం జరిగిన సంఘటన. ఎనిమిది మంది కార్మికులు ఇక్కడ ఏమైనరు అన్నది మనకు తెలియని పరిస్థితి. మరి మీరు ప్రభుత్వం ఎంబడి ఏం చేయాలి? మన దగ్గర అసలు ఈ మిషన్ పోయింది, మళ్ళీ వెనకకు రాదు, రప్పించడానికి అవకాశం లేదు. కాబట్టి మరి ఇంకేమైనా అధునాతన టెక్నాలజీ ఉపయోగించాలనా? ఏం చేయాలి మన ముఖ్యమంత్రి గారు? తక్షణమే ఇక్కడ ఎక్కడైతే జరిగిందో అక్కడ తక్షణమే విజిట్ చేయాలి మన సీఎం గారు. జరిగిందా? 56 గంటలు జరిగింది, గంటలు గడిచిపోయింది ఇప్పటికి. మరి వీళ్ళు ఎనిమిది మంది కార్మికులు మనం ఏం చేస్తాం? మన జనరల్గా ఏం చేస్తాం? మన తెలంగాణలో చాలా సంఘటనలు ఉన్నాయి, మనం చూసినాం. ఒక చిన్న బోరుబావిలో ఒక చిన్న పాప పడిపోతే దీని మీద యాక్షన్ తీసుకొని కలెక్టర్లు, ఆఫీసర్లు, ఎస్పీలు, మొత్తం ప్రభుత్వం యంత్రాంగం దీని చుట్టూ తిప్పి ఆ పాప కోసం ఒక 4 రోజులు, 5 రోజులు తీసి మనం బయటికి సందర్భాలు ఎన్నో చూసినాం. నేనేమో ఎనిమిది మంది కార్మికులు ఇక్కడ ప్రాజెక్టు, దేశంలో అతిపెద్ద ప్రాజెక్టు, సొరంగం ప్రాజెక్ట్ జరుగుతుంది. దేశం మొత్తం ఈ దీనిపైన చాలా మంది నిఘా ఉంటది. ఇట్లాంటి టెక్నాలజీ, ఇట్లాంటి సమయంలో మనము టెక్నాలజీ లేదంటే కేంద్ర ప్రభుత్వం సలహా తీసుకోండి, కేంద్ర ప్రభుత్వంతో మాట్లాడండి. ఈ ప్రపంచంలో ఎక్కడ ఈ సొరంగం కూలిపోయింది కదా, మనం తీయడానికి 56 గంటలైనా ఇప్పటికి మనం వాళ్ళని బయటికి వెళ్ళక తీయలేకపోతున్నాం. ఇంకా ఏమైనా టెక్నాలజీ ఉందేమో, దేశంతో సంప్రదింపులు జరపండి. లేదు దేశంలో లేదు దీని మీద టెక్నాలజీ ఇంకా వేరే ప్రపంచంలో ఇంకెక్కడ జపాన్ నుంచా ఇంకెక్కడ అమెరికా నుంచా తీసుకురావాలంటే తీసుకురండి. ఇక్కడ ఎనిమిది మంది ప్రాణాలు కదా, వాళ్ళు ఉన్నారా లేదా ఏంది? ఈ ఎనిమిది మంది కొంతమంది జార్ఖండ్, కొంతమంది యూపీ, కొంతమంది ఒరిస్సా, బీహార్ వాళ్ళు ఎనిమిది మంది, ఎనిమిది మన రాష్ట్రానికి సంబంధించిన వాళ్ళు లేరు అక్కడ. అయినా కార్మికులు పాపం వాళ్ళు మన ప్రాంతం కోసం పనిచేస్తున్నప్పుడు అసలు ఈ దేశంలో నేను అంటున్నా ఈ రాష్ట్రంలో ఇప్పుడు ఈ ఎనిమిది మంది కార్మికులను మనం కాపాడుకోలేకపోయినాము అంటే అయిపోయింది. ఇంకా ఏ కార్మికుడు ఈ సొరంగంలో మిగతా పని స్టార్ట్ చేయడు, ఇక కాని పని. తక్షణమే ముఖ్యమంత్రి గారు ఇక్కడ వెళ్ళి చేసింటే ఒక అధికారులకు భయాందోళన లేదా సంప్రదింపులు, ఎస్పీలు, కలెక్టర్లు సంప్రదింపులు ఏదో చేసి దేశంతోని అధికారులు మాట్లాడుకొని టెక్నాలజీని తెప్పించి దీన్ని ఒక కొలికి తెచ్చి అసలు వీళ్ళు చేసే ప్రయత్నం ఈ రోజు ఇప్పుడు వాళ్ళు చేసే ప్రయత్నం ఇంకా 10 రోజులైనా వీళ్ళు ఆచూకీ చేసుకున్న పరిస్థితి ఉన్నట్టు కనిపిస్తుంది అక్కడ. కాబట్టి నేను ఏమంటున్నా, గత ముఖ్యమంత్రి కేసీఆర్ గారు కూడా అసలు గత ఉన్నప్పుడే అప్పుడు ఇక్కడ నుంచి దోవుకుంటూ పోతే ఇటు సైడ్ నుంచి ప్రాబ్లం, ఇటు సైడ్ నుంచి దోవుకుంటూ పోతే ఊట నుంచి ప్రాబ్లం అయ్యి అసలు వాళ్ళకు ముందుకు పోవడానికి వాటర్ వసడం, కూలిపోవడం, ఇది దీనివల్ల అయినప్పుడు 3 సంవత్సరాల కిందటే ఈ మిషన్ ఖరాబ్ అయ్యి పనిలో అయిపోయింది. 2019లోనే పనులు అయిపోయినాయి. అయిపోతే అక్కడే అయిపోయింది, అది అక్కడే ఆపేసారు. ఈ ప్రభుత్వం రాగానే ఆగ మేఘాల మీద అంచనా పెంచి 4,637 కోట్లకు పెంచి 2,813 కోట్లు ఉన్నదంటే దీన్ని ఇంత అంచనా పెంచి ఆగ మేఘాల మీద ఈ ప్రాజెక్టు ముందలేసుకున్నారు. మరి 3 ఏళ్ళు ఆగింది, పని అయిపోయింది. దాని కథ ఏంది, కార్ఖాన ఏంది, అసలు ఏం కార్మికులను ఎట్లా పంపాలి, ఏంది కథ, కార్ఖాన చూసుకొని ప్రాణ నష్టం జరగకుండా చూసుకోవాలి కదా. 8 మంది ఆగమైపోయారు. ఎవరు ఈ కార్మికులకు అండ ఇప్పుడు? తర్వాత ఇది ఈ ప్రాజెక్ట్ దీని తర్వాత ఇది మొత్తం ఇది ఇతల 7 ఒక 7 7.2 ఇది కెనాల్, ఇదే సొరంగం, ఇది కంప్లీట్ అయిపోయింది నల్గొండకు. ఈ వాటరు ఈ విధంగా 30 టీఎంసీ, దీని నుంచి 30 టీఎంసీలు తీసుకెళ్లి నల్గొండలో 4.4 లక్షల 15,000 ఎకరాలకు వాటర్ అందించే ప్రాజెక్టు. అసలు ఇది 40 సంవత్సరాల కింద మొదలైన దీని మీద ఎవరెవరు, చెన్నారెడ్డి గారు ఉన్నారు, చిన్న చెన్నారెడ్డి గారు ఉన్నారు, అంజయ్య గారు ఉన్నారు, ఎన్టీఆర్ గారు ఉన్నారు, వైఎస్ఆర్ ఉన్నారు, చంద్రబాబు నాయుడు గారు ఉన్నారు. ఎంతమంది ముఖ్యమంత్రుల మధ్యన ఈ ప్రాజెక్ట్ కొనసాగింది. అయినా కూడా ఈ ప్రాజెక్ట్ ఇంకొక కొలికి రాలేదు. ఇదే కాంగ్రెస్ గవర్నమెంట్ దీన్ని నేనేమంటున్నా అంటే ఈ ప్రాజెక్టు వల్ల ఉండొచ్చు ప్రజలకు, మన నల్గొండకు, హైదరాబాద్కు తాగడానికి వాటరు ఉండొచ్చు. కానీ మీరు ఇంత ఇంపార్టెంట్ పెట్టుకొని మన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ఎమ్మెల్సీ ఎలక్షన్ ప్రచారానికి పోయిండు. ఈరోజు ఎమ్మెల్సీ ఎలక్షన్ ప్రచారానికి పోయిండు. అవసరమా? ఈ దేశం మొత్తం ఇక్కడ ఏం జరుగుతుంది? 8 మంది మొత్తం సోషల్ మీడియాలో, టీవీలో 8 మంది బతుకుతారా, ఏమైతుందని వాళ్ళ ఆశతో ప్రపంచం అంతా ఎదురు చూస్తున్న సందర్భంలో మన ముఖ్యమంత్రి గారు హెలికాప్టర్ వేసుకొని ఎమ్మెల్సీ ఎలక్షన్ ప్రచారంలో ఉన్నాడు ఈరోజు. చూడండి, మన ముఖ్యమంత్రి గారికి ఎమ్మెల్సీ ఎలక్షన్ ఇంపార్టెంట్ అయింది. ఈ 8 మంది ప్రాణాలు గాలి కలిసిపోతున్నాయి. ఇక ఈ 8 మంది ప్రాణాలతో పాటు మన దేశ పరువు, మన రాష్ట్ర పరువు కూడా పోతుంది. ఎందుకంటే వీళ్ళు ఆ కార్మికులను కాపాడలేకపోతున్నారు, ఈ ప్రభుత్వం విఫలమైందని వస్తుంది. అది రిమార్క్ మన తెలంగాణకి కదా. కాబట్టి ముఖ్యమంత్రి గారేమో హెలికాప్టర్ తీసుకొని ఎమ్మెల్సీ ఎలక్షన్ల ప్రచారంలో పోయిండు. ఈరోజు ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు సంబంధించిన మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి గారేమో నాకు హెలికాప్టర్ లేదని చెప్పేసి ఇంట్లో కూర్చున్నాడు. ఈరోజు మొన్న పోయిండు, ఉన్నాడు, మళ్ళీ వచ్చేసిండు వెనకకు. అక్కడ నాకు ఇంచుమించు జూపల్లి కృష్ణారావు గారు అక్కడే ఉండి కొంచెం కాంగ్రెస్ను కొంచెం బతికించే ప్రయత్నం చేస్తున్నాడు. అక్కడ జూపల్లి కృష్ణారావు గారు లోపలికి వెళ్ళిండు, చూసిండు, అక్కడే ఉంటున్నాడు, అక్కడే పరిస్థితి. ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు ఏమో హైదరాబాద్కు హెలికాప్టర్ ఒకసారి పోయిండు, మళ్ళీ రిటర్న్ వచ్చిండు. ఈ రోజు హెలికాప్టర్ లేదని ఇంట్లో కూర్చున్నాడు. అందుకని నేను ఏమంటున్నా అంటే ఈ ప్రాజెక్టు, ఈ SLBC టన్నల్ ప్రాజెక్టు ఇదంతా అడవి ప్రాంతం. పైన ఇది లోపల సొరంగం ద్వారానే ఎందుకు వస్తున్నది అంటే ఇదంతా అడవి ప్రాంతం. ఆ అడవికి సంబంధించిన ఒక చిన్న మొక్కను కూడా పీకొద్దు, లేదంటే ఒక అటవీ వన్య మృగ సంబంధించిన అది ఏదో ఉంటుంది కదా, వాళ్ళదంతా వాళ్ళు పర్మిషన్ ఇవ్వకుంటే ఈ సొరంగం ద్వారా తీసుకురావాలని ఈ వెనకటికి 40 ఏళ్ల కింద చేసిన మేధావుల ప్రాజెక్టు నిర్మాణానికి చుడితే ఈరోజు ఎంతో మంది కార్మికుల ప్రాణాలకు ముప్పు వాటింది మిత్రులారా. ఇది అంశం మిత్రులారా. ఈ ఎనిమిది మంది బతకాలని చెప్పేసి మనమందరం ప్రార్థిస్తూ దేవుణ్ణి ప్రార్థించాలని చెప్పేసి కోరుకుంటూ నేను మీ మల్లెపల్లి నరసింహులు. నమస్తే.